Welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. సంక్రాంతికి పంచాయతీ భేరీ. జనవరి 14న నోటిఫికేషన్, ఫిబ్రవరి రెండో వారంలో ఎన్నికలు. 3 దశల్లో నిర్వహణ, తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీలకు కూడా తర్వాత ఉంటాయంట. దాంతోపాటు ఇద్దరు పిల్లలకు మించి సంతాన నిబంధన ఎత్తివేత, సమగ్ర కులగణనపై డిసెంబర్ 10 వరకు నివేదిక. అనంతరం బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వ నిర్ణయం. కొన్ని మండలాల్లో పెరగనున్న ఎంపీటీసీలు స్థానాలు, ఎంపీటీసీ స్థానాల్లో రాష్ట్ర ప్రభుత్వ కసరత్తు. ఈలోపు రైతు భరోసా అని చెప్పేసి ఇక్కడ వార్త. ఈ యొక్క రైతు భరోసా రేషన్ కార్డులు ఆలోపు ఇస్తేనే కాంగ్రెస్ పార్టీకి కొంచెం పట్టుత్వం పెరుగుతుంది ఈ స్థానిక ఎన్నికల్లో. లేకపోతే మాత్రం స్థానిక ఎన్నికల్లో ఇబ్బంది చాలా అవుతుంది. నిన్న ఒక కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెంలో నుంచి ఒక న్యూస్ వచ్చింది, ఒక చిన్న వార్త, ఒక చిన్న వీడియో. ఒక ముసలామ ఒక ఏమంటారు, బస్సు తప్ప మిగతా ఏమీ లేవు హామీలు, అతల KCR అవసరమైతే ఆ పక్క దేశాన్ని నమ్మైనా సరే మనకు పెడుతుండే అనే విధంగా మాట్లాడుతుంది ఒక అవ్వ. మొత్తానికి శాపిస్తుంది అన్నట్టు. అవ్వకు తెలుసో తెలియదో మనకు 7 లక్షల కోట్ల అప్పు ఉంది. ఇప్పుడు అప్పు చేసుకొని ఇప్పుడు ఇంట్లో అప్పు చేసి తెచ్చి పెడితే అయితే కొడుకుని తిడతావా తిట్టవా నువ్వే? అప్పు చేసి తెచ్చి పెడితే బాగుంటుందా? రేపు పొద్దుగాల అది నేనే తినే పడుతుంది కదా, దానికి మిత్తిలు కట్టాలి కదా, అప్పులో వచ్చి ఇంటి మీద పడతారు కదా. మరి ఇక నా కొడుకు అయితే తెచ్చి పెడుతున్నాడు అనే విధంగా చిన్నగా లాజిక్ మీద మాట్లాడుతున్నావు, మంచిదే, సంతోషం. బట్ ఆ అప్పు తీసుకొచ్చి పెడితే కూడా బాగుండదు, చాలా ఇబ్బంది అవుతుంది. ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం అని చెప్పేసి కేంద్రం నుంచి నిధులు తీసుకురాకుండా సర్వనాశనం చేసిర్రు. 7 లక్షల కోట్ల అప్పు అయింది. సో అవ్వకు లేకపోతే అలాంటి పరిస్థితిలో ఉన్న పెద్ద మనుషులకు తెలియకపోతే తెలియజెప్పాలి. ఎందుకంటే కొంతమంది గ్రామ సభల ఏమంటారు ప్రచారాలు రథాలు వేసుకొని పోతే ఏమిచ్చిండు ఏమిచ్చిండు అంటే అభివృద్ధిని ఇస్తున్నారు. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఈ యొక్క అది డెవలప్ అయితే ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో నుంచి ఈ చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని కూడా అవసరమైతే గవర్నమెంట్ కంపల్సరీగా వాళ్లకు ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తుంది ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ వల్ల. దాని నుంచి వస్తుంది. ఈ యొక్క చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటోళ్ళు, ఈ యొక్క చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఏమంటారు మేకప్లు వేసుకునేటోళ్ళు, అట్లాంటివి కూడా ఉంటాయి. వాటికి సంబంధించి ఇక్కడనే నేర్పించి ఇక్కడనే చేపించి వాళ్ళకు సంబంధించిన ఇస్తే ఆ సర్టిఫికెట్ల నుంచి బ్యాంకుల్లో రుణాలు వస్తాయి. రుణాలు వస్తే కూడా వాళ్ళు పని చేసుకుంటారు, ఉపాధి పెరుగుతుంది, డబ్బులు సంపాదించుకోవచ్చు. ఆ లెక్కల అభివృద్ధి మీద ఫోకస్ పెట్టాలి, అంతే తప్ప ఈ యొక్క హైదరాబాద్ మూసీ రివర్ కూడా డెవలప్ అయితే, ఈ యొక్క మూసీ పునర్జీవం అయితే మంచినీళ్ళు ఉంటాయి, ఇక్కడ ఆ రోగాలు పెద్దగా రావు, దాంతోపాటు ఈ వరదలు అలాంటి నష్టం జరగదు, వాటితో పాటు ఆరోగ్యాలు బాగుంటాయి. వీటితో పాటు ఈ యొక్క స్థానికంగా ముందుకు వెళ్ళే ఈ యొక్క మూసీ నది రివర్ పరివార ప్రాంతాల్లో ఉన్నాయి కదా, అక్కడ ఉన్న భూములన్నీ పంట పొలాలుగా మారుతాయి, అక్కడ ఉన్న స్థానికులు మంచి అవుతారు. అభివృద్ధి మీద ఫోకస్ పెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇది ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఏమంటారు, నోటికొచ్చింది ఇవి ఇయ్యకపా ఇవి ఇయ్యకపా మొత్తానికి నాశనం చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అంటే 7 లక్షల కోట్ల అప్పు ఉన్నప్పుడు ఇంతవరకు ఏ సీఎం చెప్పలేదు, ఏ సీఎం చెప్పలే. 18,500 కోట్లు దాదాపుగా మనకు బడ్జెట్ వస్తుంది అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నాడు. 18,500 కోట్లు మనకు బడ్జెట్ వస్తుంది ప్రతి నెల, అవి మేము ఇట్లా ఇట్లా ఖర్చు పెడుతున్నామని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆ మిత్తులు కట్టుకుంటా మరీ చేస్తున్నారు గత ప్రభుత్వం చేసిన అప్పులు. ప్రతి ఒక్క దాంట్లో మీకు ఆశ చూపి మొత్తం తీసుకొని తిన్నారు వాళ్ళు. మీ యొక్క స్థానికంగా మీరు చూడండి, ఇదే గత సీఎం, మాజీ సీఎం రేవంత్ KCR అన్నాడు అప్పుడు 30% కమిషన్ తీసుకుంటున్నారని. మరి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి ఎలా చూడాలి? 3 లక్షలు ఇచ్చిన వాడికే ఆడి దళిత బంధు, 3 లక్షలు ఇచ్చిన వాడికే వాడికి డబుల్ బెడ్రూమ్. అలాంటి పరిస్థితి ఉంటే 3 లక్షలు ఉన్నవాడు వాడు ధనికుడు అవుతాడు, కానీ సామాన్యంగా మధ్యతరగతి లెక్కలో ఉంటుంది, కానీ నిరుపేద కాదు కదా. 3 లక్షలు వాడు తీసుకురావాలంటే ఎట్లుంటుంది? సో ఆ విధంగా కూడా ఆలోచన చేయాలి. ఎంతసేపు మనము ఫ్రీగా రావాలి, ఫ్రీగా రావాలి, ఫ్రీగా రావాలంటే కూడా కాదు కదా, మనమే ఆలోచన చేయాలి. ఫ్రీగా వస్తే బటన్ పడుతుంది, మనమేనే పెడతాడు. అప్పుడు మీకు గత 10 ఏళ్ల కింద నూనె రేట్ ఎంత ఉండే, ఈ యొక్క పెట్రోల్ రేట్ ఎంత ఉండే, డీజిల్ రేట్ ఎంత ఉండే, దాంతోపాటు నిత్యావసరాల రేట్లు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత పెరిగినాయి, అప్పుడు కోటర్ రేట్ ఎంత ఉండే, ఇప్పుడు కోటర్ రేట్ ఎంత అయింది. మీ మీకెళ్ళే తీస్తున్నాడు, మీకే ఇస్తున్నాడు. అది ఇవ్వడం కరెక్ట్ కాదు కదా. మీ మీదనే తీసుకొని మీకే ఇస్తున్నాడు, మీకు అర్థమైతలేదు. అవి ఇవ్వడం కరెక్ట్ కాదు. అట్లా మొత్తానికి మన మీదనే భారం. మళ్ళా ఒక్కొక్క కుటుంబం పైన దాదాపుగా ఇప్పుడు 7 లక్షల రూపాయలు అప్పు ఉంది ఒక్కొక్క కుటుంబం మీద. నా మీద ఏడుంది అబ్బా అప్పు నీవు అని అంటారు, కానీ ఆ అప్పును మనంగా కట్టాలి. 7 లక్షల కోట్ల అప్పు అంటే ప్రతి ఒక్క కుటుంబం మీద పడ్డది ఆల్రెడీ. సో అవి ఒకసారి గుర్తు చేసుకుంటే కూడా బాగుంటుంది. ఒకవేళ అవగాహన లేని వాళ్ళకు, తెలియని వాళ్ళకు కూడా మనం చెప్పే ప్రయత్నాలు చేయాలి. అక్కడ పోయేటోళ్ళు, ఈ యొక్క ప్రచారానికి పోయేటోళ్ళు కూడా వాళ్ళకి చెప్పాలన్నట్టు, ఇది ఇయ్యలేదు అది ఇయ్యలేదు అంటే అప్పులు ఉన్నాయి, ఎవరు తీసుకొచ్చి ఎట్లా ఇస్తారు చెప్పండి, ఒకసారి ఆలోచన చేయండి. ఒకవేళ ఇయ్యాలనుకున్నా అని సవరిస్తున్నారు కదా, సంతోషంగా. అభివృద్ధి మీద ప్రత్యేక ఫోకస్ పెడుతున్నారు కదా, సంతోషం కదా. అభివృద్ధి మీద ఫోకస్ పెట్టకపోతే గత మీరు పక్కనే చూడొచ్చు, ఏపీ ప్రభుత్వం సంక్షేమానికి ప్రయారిటీ ఇవ్వడం వల్ల ఇప్పుడు తెలుసా ఆడ బకాయిలు, వితౌట్ బకాయిలు దాదాపుగా 11 లక్షల కోట్ల అప్పు ఉంది ఆడ. 11 లక్షల కోట్ల అప్పు, మనకంటే 4 లక్షల కోట్ల అప్పు ఎక్కువ ఉంది ఆడ. మళ్ళీ ఆడ అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఆ పక్కన పోతే రాజధాని లేదు, ప్రత్యేక హోదా లేదు. వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడండి. నిరుద్యోగం, పని లేక దండలాడుతున్నారు వాళ్ళు. అలాంటి సిచ్యువేషన్లో ఏపీ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏం చేయాలి? ఇక్కడ రాజధాని అన్ని డెవలప్మెంట్ జరుగుతున్నాయి కదా, అభివృద్ధి మీద ఫోకస్ పెట్టారు కదా, ఉద్యోగాలు ఇస్తున్నారు కదా, నిరుద్యోగులను తీసేస్తున్నారు కదా. మరి ఒకసారి ఆలోచన చేస్తే ఏమైంది? ఏ హామీ ఇవ్వకపోయా, ఏ హామీ ఇవ్వకపోయా అంటే సంవత్సరం పొద్దులా ఎన్ని సవరించుకొని చేస్తున్నారు. ఏ శాఖలో పోయినా అని మొత్తం బకాయిలే బయటపడుతున్నాయి కదా, మీకు కనిపించట్లేదా? బకాయిలు ఎన్నెన్ని ఉంటున్నాయి, స్కామ్లు ఎన్నెన్ని ఉంటున్నాయి? ఏమంటారు, బైకుల మీద ఒకటేసారి 17-20 గొర్రెలు వేసుకుపోయినట్టు, ట్రాక్టర్లో ఒక ఏమంటారు ఇదే ఆటోలో ఒకటేసారి 300 గొర్రెలు వేసుకుపోయినట్టు ఏమున్నాయి ఇవి? ఆ 200 కోట్ల స్కాము ఈ యొక్క ఎక్కడ పోయినా కానీ కనిపిస్తుంది. ఈ విద్యుత్ స్కామ్ ఎంత ఉంది, కాళేశ్వరం స్కామ్ ఉంది. కాళేశ్వరం స్కామ్ తెలియదా మీకు? ఈ ప్రాణహితకు 35,000 కోట్లు సరిపోతుండే, మరి ఎందుకు 1,27,000 కోట్లు ఖర్చు పెట్టిరు అని చెప్పేసి అంటలేరా? మొత్తానికి బయటపడుతున్నాయి కదా ఒకటొకటి. భూములు ఎక్కడ పోయినాయి? భూములు మొత్తం అమ్ముక తింటున్నారు కదా, కబ్జాలు పెట్టేసిరు కదా. ఒకటొకటి బయటికి వెళ్తుంటే ఒకసారి ఆలోచన చేయాలి మనం కూడా. ఎందుకంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అనే విధంగా ప్రజలకు అర్థమయ్యేటట్లుగా చేయాలి మనం. కొంతమంది తీస్మార్కాలలాగా ఆడిపోతారు, ఏమిచ్చిందా మీ రేవంత్ రెడ్డి, లేకపోతే ఏమిచ్చిందా మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మొత్తం నాశనం చేసిండ్రయ్యా అని చెప్పేసి మాత్రం మాట్లాడుతుంటారు. ఏమిచ్చిండ్రు అంటే అభివృద్ధిని ఇస్తున్నారు. అభివృద్ధి జరిగితే మనకే మంచిది కదా, ఉపాధి దొరుకుతుంది కదా. అలాంటి దాని మీద ఇప్పుడు నిన్న వార్తలు చూసినాం మనము, ఈ అసైన్ భూములు రీసైన్ జరుగుతుంది కదా, అవసరమైతే ఆ భూములను ప్రతి ఒక్క గ్రామంలో చూడండి ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఖచ్చితంగా ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ అనే విధంగా కాదు ఇక్కడ మేము మాట్లాడేది. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్న పని మనకు అర్థమవుతుంది, కనిపిస్తుంది. కాబట్టి గత ప్రభుత్వం నీ మీద అప్పు చేసి పెడితే బాగుండేనా, ఇప్పుడు అప్పు లేకుండా చేయాలనే ఆలోచనతోటి అభివృద్ధి మీద ఫోకస్ పెడితే బాగుండేనా, ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరే చూడండి. మీ ఇప్పుడు చాలామంది అంటారు ఈ యొక్క కబ్జాలు పెట్టేటోళ్ళ మీద ఫోకస్ పెట్టేసి ఈ యొక్క హైడ్రా నడుస్తుంది కదా, లేదు లేదు పేదల మీద నడుస్తుంది అంటారు. కబ్జాలు పెట్టేసి ఈ పేదోళ్ళకు కూడా ఒక రకంగా అమ్మినట్టు కూడా ఉందాడా? వాళ్ళకు కూడా పునరావాసం కింద ఏదైనా ఇతర ఏమన్నా సోర్స్ చూస్తున్నారు వాళ్ళు. సో ఒకసారి ప్రభుత్వాలు కూడా సహకరించాలి. వాళ్ళందరూ పోయి తీస్మార్కాన్లలాగా పోయి ఏమి ఇచ్చింది అది ఇది అని చెప్పేసి వాళ్ళ మీద గప్పాలు కొట్టి వాళ్ళు ప్రచారాలు చేయనీయకుండా ఇలాంటివి కూడా ఇలాంటివి తప్పు అన్నట్టు ఏమేం చేస్తున్నారు అనేది కూడా చూడండి ఒకసారి. రైతు భరోసా ఇయ్యలేదు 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 అంటే రైతు భరోసాను ఒక్క లిమిట్లో ఇవ్వాలి. 10 ఎకరాల లోపు ఇవ్వాలి, ఏమంటారు ఈ యొక్క 7 ఎకరాలకు ఇవ్వాలి, అంతవరకు తప్ప ఇంకా వేరే లెక్కలు ఇవ్వకూడదు. ఈ రైతులకు ఏమంటారు బోనస్గా ఇవ్వాలి అని చెప్పేసి ఆ విధంగా చూస్తున్నారు. ఈ యొక్క రైతుల పరిస్థితి కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు 100 ఎకరాలు ఉన్నోడు, 50 ఎకరాలు ఉన్నోడు, లేకపోతే 150 ఎకరాలు, 200 ఎకరాలు ఉన్నోళ్ళు వాళ్ళు ఎన్ని పైసలు పోతాయి వాళ్ళకు?
పక్కన ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు ఎన్ఆర్ఐలు ఇక్కడ తీసుకొని వచ్చి మొత్తం కొంటున్నారు, భూములను మొత్తం కొన్నారు. వాళ్ళకి ఎట్లయినా అని పైసలు వస్తాయి అని. మరి ఎక్కడ పోతున్నాయి పైసలు? పేదోన్ని కొట్టడం, పెద్దోనికి ఎట్టడం జరిగింది అక్కడ. ఇక్కడ పెద్దోన్ని కొట్టి పేదోనికి ఎడుతున్నారు, పెద్దోన్ని అక్రమంగా జరగని వెళ్లకుండా చూస్తున్నారు. సో ఆ విధంగా ఉంది కాబట్టి ప్రభుత్వానికి సహకరించడం కూడా మన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే నీ మీద భారం పడుతుంది కాబట్టి నువ్వు కొంచెం చూసుకుంటే బాగుంటుంది. ఆ దేశం అమ్మిండు, ఇల్లు అమ్మి పెడితే బాగుంటుందా పెద్దమ్మ? నువ్వు ఒకసారి ఆలోచన చేసి తల్లి, మన ఇల్లు అమ్మి మనకు పెడితే బాగుంటుందా? మనం బిర్యానీ తింటాం కానీ ఇల్లు పోతుంది, అది కూడా ఆలోచన చేస్తే బాగుంటుంది. కొంచెం అట్లాంటి మాటలు అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఏం తెలుస్తలేదు, ఏం అర్థమవుతలేదు అని చెప్పేసి. 4,000 పింఛన్, 5,000 పింఛన్ అంటే ఈ అప్పు కూడా ఎక్కువ ఉంది కాబట్టి అవన్నీ సవరించుకొని కొంత టైం పడుతుంది. మనం కూడా ఆలోచన చేయాలి. సో మొత్తానికి ఇది పరిస్థితి. మొత్తానికైతే ఈ 3 దశల్లో నిర్వహణ తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు ఈ యొక్క ఎన్నికలు ఉండబోతున్నాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఈ యొక్క స్థానిక ఎన్నికలు. దాంతోపాటు ఇద్దరు పిల్లలను మించి సంతానం నిబంధత ఎత్తివేత, సమగ్ర కులగణనపై డిసెంబర్ 10 వరకు నివేదిక, అనంతరం బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వ నిర్ణయం. కొన్ని మండలాల్లో పెరగనున్న ఎంపీటీసీలు స్థానాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు, ఈలోపే రైతు భరోసా అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి రైతు భరోసా వేస్తారంట. ఈ రేషన్ కార్డులు కూడా తొందర ఇవ్వాలి. దానితో పాటు ఇక్కడ చూడండి, ఈ యొక్క కులగణన సర్వే అనేది దేశవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా తెలంగాణలో నడుస్తుంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే ఇక్కడ పేదోన్ని పెద్దోనిగా చేయాలని ప్రయత్నిస్తుంది. అది ఒకసారి దృష్టిలో పెట్టుకొని చూడండి. వచ్చే 3,000కు, 4,000కు, 5,000కు ఆశపడకండి. మీ యొక్క కుటుంబంలోనే ఒకరు సర్పంచ్ అవుతారు, మీ యొక్క కుటుంబంలోనే ఒకరు ఎంపీటీసీ అవుతారు, మీ యొక్క కుటుంబంలో ఒకరు జెడ్పీటీసీ అవుతారు. అలాంటి పరిస్థితి. ఎందుకంటే చట్టసభలో కూడా వెళ్ళే ఛాన్సెస్లు ఉంటాయి, రిజర్వేషన్లు ఇస్తున్నారు. సో ఏమంటారు, 10 రూపాయల కన్నా లోన్ తీసుకొచ్చేటట్లుగా ఏదైనా అర్హులుగా ఉండేటట్లు చూస్తున్నారు, వాళ్ళకు ఉపాధి కల్పించేటట్లు చూస్తున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్లు చూస్తున్నారు. ఎవరు ఏం చేస్తున్నారని చూడండి. గత సంవత్సరం గత బీఆర్ఎస్ పార్టీ లెక్కల మీకు తెలుసు, దాదాపుగా తక్కువలో తక్కువ ఈ యొక్క మన టీఎస్పిఎస్సి పేపర్ లీక్లు ఎన్ని అయినాయి చూడండి. ఉద్యోగాలు ఇచ్చిర్రా 10 సంవత్సరాలుగా? మన ఉద్యోగాలు అన్ని ఎక్కడ పోయినాయి? రిటైర్డ్ ఎంతమంది అయ్యారు? ఎంతమంది సీనియర్లు రిటైర్డ్ అయిన వాళ్ళని ఎంతమంది కొనసాగించిండ్రు? అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనం కూడా ఆలోచన చేయాలి కదా. ఎందుకు ఆలోచన చేస్తలేరు? మొత్తానికి ఇట్లాంటి ఉద్యోగాలు ఇవన్నీ కూడా సృష్టించే విధంగా ఉంది కాబట్టి మనం కూడా ఆలోచన చేసే ప్రయత్నాలు చేయాలి.
మొత్తానికి ఫ్రీగా వచ్చే దాని కోసమే ఆలోచన చేసుకుంటుంటే మన భవిష్యత్తు నాశనం అవుతుంది. నీకు ఏమన్నా 4000 పింఛను లేకపోతే 5000 పింఛను లేకపోతే ఇంకోటి రావాలి అని చెప్పేసి ఈ యొక్క రైతు రుణమాఫీ ఇంతకుముందు చేయలేరు కదా. రైతు భరోసా ఇయ్యకపాయ ఇయ్యకపాయ అంటే రైతు రుణమాఫీ కూడా అవుతుంది కదా. రైతు రుణమాఫీ క్షేత్రస్థాయిలో అయ్యేటట్టుగా చేసుకునేటట్లు కూడా చూడాలి కదా. సో ఒకవేళ అయితే 2 లక్షలు వస్తాయి. 5-6 వేలు కావాలన్నా 2 లక్షలు కావాలన్నా చూడండి ఒకసారి ఎట్లా ఉంటుందో మీరే. 10,000 20,000 ఇస్తారు మహా అంటే, అంతకుమించి ఇయ్యరు కదా రైతు భరోసా. కానీ 2 లక్షల రుణమాఫీ అంటే ఎక్కువ వచ్చినట్టే కదా. కొంచెం వీటి మీద ప్రత్యేకంగా మనం ఫోకస్ పెట్టి ఆలోచన చేసి ఆ తర్వాత ప్రభుత్వాన్ని నిందించడం లాంటివి చేయాలి. బయట వాళ్ళు వాళ్ళు చేయలేరు కాబట్టి ఏదైనా అని ఒకటి ఫేక్ ఐడీలు పెట్టేసి ఏదైనా మాట్లాడతారు. అవి నమ్మకండి దయచేసి. నిజమేంటో తెలుసుకోండి. నిజమేంటో తెలుసుకుంటే అర్థమవుతుంది. సో ప్రత్యేకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి సూచన చేస్తూ చెప్తున్నాం.